Kota Srinivasarao గారు ఆయన ఏ వేషం వేసినా దానికి ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. కోటన్న అని ముద్దుగా పిలుచుకునే సహచర నటులు, తంబి వారి అని ఆయన తెరపై పిలిచే పిలుపు ఆడియన్స్కు వినసొంపుగా నైజాం యాస అయినా మిగతా భాషలైనా తన నటనకు తగ్గట్లుగా మార్చుకోవడం ఆయన తరీకా. కడుపుబ్బ నవ్వించడంలో, క్రూరత్వంతో భయపెట్టించడంలో ఆయనదో ప్రత్యేకమైన మార్కనే చెప్పుకోవాలి. నటనకు పెట్టని కోటగా తెలుగు సినీ ప్ర పరిశ్రమలో వెలుగొందిన గొప్ప నటులు Kota Srinivasarao గారు. ఈరోజు ఆయన మరణించారన్న వార్త ప్రతి తెలుగు ప్రేక్షకుల్ని కలచివేసిందనే చెప్పుకోవాలి. కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన డాక్టర్ కోట సీతారామాంజనేయులు సంతానమే Kota Srinivasarao గారు. కోటగారు పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదిన జన్మించారు. తండ్రిలా డాక్టర్ కాలేకపోయారు. నటనపై ఇష్టంతో బ్యాంకు ఉద్యోగాన్ని వదిలేసుకున్నారు. నాటకాల నుంచి సినిమాలకు చేరుకున్నారు. ప్రాణం ఖరీదుతో మొదలైన ఆయన నటన తెలుగు, తమిళ, హిందీ, కన్నడ భాషల్లో అప్రతిహితంగా కొనసాగింది. క్యారెక్టర్ ఏదైనా సరే దానికి ఒక మేనరిజం తగిలించి ఆకట్టుకోవడం ఆయనకున్న ప్రత్యేకత. ఇప్పటిదాకా దాదాపు ఎనిమిది వందల సినిమాలకు పైగా నటించారు కోటగారు. ప్రతి సినిమాలో వేరియేషన్ కనబరుస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ వచ్చారు. తొలినాళ్లలో సైడ్ కిక్ వేషాలు వేసిన కోటగారు క్రమంగా విలన్ వేషాల వైపు వెళ్ళారు. ప్రతిఘటన ప్రతిఘటన సినిమాలో యాదగిరి క్యారెక్టర్ను కోటగారు ఆడియన్స్కు దగ్గర చేయడంతో పాటు మొదటి నుంచి మొదటి నంది అవార్డును ఆ సినిమా ద్వారానే ఆయన అందుకున్నారు. అయితే ఆయన మరుసటి సినిమానే ఆయన నుంచి ఊహించని కామెడీ అనే కోణాన్ని పరిచయం చేసి ఆ టైంకి లక్షల మందిని, తర్వాతి కాలంలో కోట్ల మందిని కోటగారికి అభిమానులు చేసింది. ఆ సినిమా పేరే ఆహనా పెళ్ళంట. పిసినారి లక్ష్మీపతి పాత్రలో ఆయన నటన మార్వలెస్ అనే చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత వరుసగా విలన్ పాత్రలనే మెప్పించినారు కోటగారు. మధ్య మధ్యలో కామెడీ మిక్స్ వేసిన విలనిజంతోనే అలరించారు. కొన్ని పాత్రలకైతే ఆయన తప్ప మరెవరూ సరిపోరని అప్పటి దర్శకులు ఫిక్స్ అయ్యారంటే అతిశయోక్తి కాదు. అంతెందుకు, గణేష్ సినిమాలో హోమ్ మినిస్టర్ సాంబశివుడు లాంటి పాత్రలోనైతే కోటగారిని తప్ప మరొకరిని ఊహించుకోవడం మనకైనా కొంచెం కష్టమే అనిపిస్తుంది. తొంభై దశకంలో కోటగారు సినీ ప్రయాణం జెట్ స్పీడ్తో సాగింది. మెయిన్ విలన్, కామెడీ విలన్గానే కాకుండా విలన్ పక్కన ఉంటూ గోడ మీద పిల్లి తరహా క్యారెక్టర్లతో అలరించారు కోటగారు. ఆ టైంలో వచ్చిన బాబు మోహన్ కోటగారి Kota Srinivasarao గారి కాంబినేషన్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అన్నా అన్నాయ్ అంటూ కోటను బాబు మోహన్ బురిడి కొట్టించడాలు, వెనక్కి తిరిగి తన్నడాలు, అలాంటి సన్నివేశాలని రిపీట్ మోడ్లో చూసి నవ్వుకునే వాళ్ళు ఇప్పటికీ ఉంటారు. మిగిలిన దర్శకుల మాటేమో కానీ కోటగారిలోని కామెడీ కోణాన్ని దర్శకుడు ఈవీవి దర్శకుడు ఈవీవి గారు వాడుకున్నంతగా ఇంకెవరూ వాడుకోలేకపోయారు. ఇక బ్రహ్మ బ్రహ్మానంద ఎంఎస్ నారాయణ కాంబోలోనూ కోటగారి నుంచి హెల్తీ హ్యూమరిజాన్ని జనాలకు అందించారు. కోటగారి నుంచి వెలువడే డైలాగులు చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి. రాజకీయ నేపథ్యాల్లోని సినిమాల్లో కోటగారి నటన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పొలిటీషియన్గా ఆయన నటన మరింత ప్రత్యేకంగా తెరపై కనిపిస్తూ ఉంటుంది. ప్రతిఘటన నుంచి మొదలై శత్రువు, గాయం, గణేష్, లీడర్, ఛత్రపతి, మున్నా, ప్రతినిధి, స్వామి, రంగం, సర్కార్ సినిమాల్లో మరీ ముఖ్యంగా రాజకీయాలపై ఆయన నోటి నుంచి వెలువడే డైలాగులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అయితే సినీ నటులు రాజకీయాల్లోకి రావడం కొత్తేమీ కాదు. చాలామంది సినిమా రంగం నుంచి వచ్చి ఇప్పుడు రాజకీయంగా మంచి స్థానంలో ఉన్నారు. అలా Kota Srinivasarao గారు కూడా సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే రాజకీయాల్లోకి వచ్చారు. ఎమ్మెల్యే కూడా అయ్యారు. కానీ సడన్గా రాజకీయాల నుంచి తప్పుకున్నారు. Kota Srinivasarao గారికి బీజేపీ అగ్రనేత మాజీ ప్రధాని వాజ్పేయి గారంటే చాలా ఇష్టం. అందుకే అప్పట్లో సినీ నటులు ఎక్కువగా టీడీపీ, కాంగ్రెస్ పార్టీలో చేరితే కోటగారు మాత్రం బీజేపీలో చేరారు. మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ ప్రోత్సాహంతో బీజేపీ తరపున పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అయితే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కోటగారు ఓటమి చవిచూశారు. అయినా బీజేపీ నాయకత్వం కోటని కీలక నేతగానే పరిగణించింది. కానీ కొన్నాళ్ల తర్వాత కోటగారు రాజకీయాల నుంచి శాశ్వతంగా దూరమయ్యారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కోటగారు ఇక రాజకీయంగానే స్థిరపడతారని, సినిమాలకు దూరమైట్ల దూరమయ్యారని అంతా భావించారు. కానీ కోటగారు మాత్రం సినిమాలను వదులుకోలేదు. రాజకీయంగా సేవ చేయాలని తనకు ఉన్నా అక్కడ పరిస్థితులు నచ్చకపోవడంతో ఇక జీవితంలో రాజకీయాల్లోకి రావద్దని ఫిక్స్ అయ్యారట. ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో కోటగారు స్వయంగా పంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా చేశారు. అప్పుడు వాతావరణం వేరు. అప్పటి రాజకీయ నాయకుల్లో ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనే తపన ఉండేది. మంచి పని చేశాడు అనిపించుకోవాలనే భావన ఉండేది. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే కావాలంటే డబ్బులుండాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి అనే మాటలు వినబడుతున్నాయి. అందుకే రాజకీయాలు డబ్బుమయం అవుతున్నాయని గ్రహించి రా Kota Srinivasarao గారు రాజకీయాల్ని వదిలేశారని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. Kota Srinivasarao గారు సినిమాల్లోకి రాకముందు బ్యాంకులో గుమస్తాగా పనిచేసేవారట. అప్పటి నుంచే ప్రముఖ నటుడు మురళీమోహన్ గారితో కోటగారికి పరిచయం ఉండేది. సినిమాల్లో అవకాశాలు వస్తున్నప్పుడు ఇండస్ట్రీకి వచ్చేయాలా లేదా బ్యాంకు ఉద్యోగం చేయాలా అని Kota Srinivasarao గారు సందిగ్ధంలో పడ్డారట.
ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదని మురళీమోహన్ గారిని అడిగారట. అప్పుడు ఆయన సినిమాల్లో నటించమని సూచించారట. సినిమాల్లో నటిస్తూ ప్రతి పారితోషికంలో సగం డబ్బు దాచుకోమని సలహా ఇచ్చారట. ఒకవేళ అవకాశాలు రాకపోతే ఆ దాచిన డబ్బే ఉపయోగపడుతుందని చెప్పారట. ఆయన ఇచ్చిన సలహాతో Kota Srinivasarao గారు ధైర్యం చేసి బ్యాంకు ఉద్యోగం మానేసి ఫుల్ టైం నటుడిగా బిజీ అయ్యారు. ఆహనా పెళ్ళంట చిత్రంతో ఫుల్ క్రేజ్ తెచ్చుకున్నారు. అయితే మురళీమోహన్ గారు ఇచ్చిన డబ్బుతోనే Kota Srinivasarao గారు తొలి విమానం ఎక్కారట. అలా Kota Srinivasarao గారు ప్రతి సినిమాకి కష్టపడ్డారు. రోజుకి ఇరవై గంటలు పనిచేసేవారట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దునియాలో Kota Srinivasarao గారి అలాంటి నటుడు లేరనే చెప్పుకోవాలి. ఊహించిన దానికంటే వెయ్యి రెట్లు అభిమానం, వందలాది సినిమాలు చేసి సంపాదించిన కోట్లాది ఆస్తి అయినా కోటగారి మనసు సంతోషించలేదట. పైగా గుండెలోని దుఃఖం తనను వెంటాడుతూనే ఉండేది. కారణం కొడుకును కోల్పోవడం. రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో Kota Srinivasarao గారి కుమారుడు ఆంజనేయ ప్రసాద్ గారు మరణించారు. తనకు తలకొరివి పెట్టాల్సిన కొడుక్కి తానే అంత్యక్రియలు చేయాల్సి రావడంతో తల్లడిల్లిపోయారు. నటనలో బిజీగా ఉండడం వల్ల ఆ బాధను ఎంతో కొంత తట్టుకోగలిగాను అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇదొక్కటే కాదు, ఆయన జీవితంలో కష్టాలకు కొదవలేదనే చెప్పుకోవాలి. గతంలో ఓ ఇంటర్వ్యూలో Kota Srinivasarao గారు మాట్లాడుతూ, నాకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రుక్మిణితో పెళ్ళైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నా భార్య డెలివరీ అయినప్పుడు ఓ విషాదం జరిగింది. ఆమె తల్లి చనిపోయారు. అప్పుడు నా భార్యకు చిన్నగా షాక్ లాంటిది వచ్చింది. దాన్ని నేను గమనించలేకపోయాను. తర్వాత తను సైకియాట్రిస్ట్ పేషెంట్గా మారిపోయింది. ముప్పై ఏళ్ల పాటు నేనెవరో కూడా గుర్తుపట్టలేదు. తను తిట్టినా ఓర్పుగా సహించాను. ఎందుకంటే తను నా భార్య. ఈ విషయం నాకు క్లోజ్గా ఉండేవారికి మాత్రమే తెలుసు, ఎవరికీ చెప్పలేదు. నా రెండో కూతురు ఎంకామ్ చదివింది, ఎప్పుడూ రిక్షా ఎక్కలేదు అని విజయవాడలో బంధువులతో కలిసి రిక్షా ఎక్కింది. ఎదురుగా బ్రేకులు ఫెయిల్ ఫెయిల్ అయిన లారీ రిక్షాను గుద్దింది. ఆ ప్రమాదంలో కొందరు చనిపోగా నా కూతురు కాలు కోల్పోయి ప్రాణాలతో బయటపడింది. బ్యాంకులో ఎవరి దగ్గరైతే గుమస్తాగా పనిచేశానో ఆయనే నాకు వియ్యంకుడయ్యారు. నా కూతురు జీవితం బాగుపడిందని సంతోషించేలోపే నా కుమారుడు చనిపోయాడు. ఆ భగవంతుడు ఎంత పేరిచ్చాడో అన్ని కష్టాలిచ్చాడు. ఇవన్నీ గుర్తు చేసుకొని అప్పుడప్పుడు ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాను అని Kota Srinivasarao గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కోటగారు ఎప్పుడు చెప్తూ ఉండే ఒకే ఒక మాట, నేను చచ్చేదాకా నటించాలి, చచ్చిన తర్వాత నటుడిగా బతకాలి అని. ఇకపోతే బాబుమోహన్ గారితో ఎనలేని బంధం Kota Srinivasarao గారికి. వీళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా కనిపించేవారు. అన్నయ్య అంటే చాలు కోటగారు తన కోసం ఏమైనా చేస్తారని బాబుమోహన్ గారు పలు సందర్భాల్లో గుర్తు చేసుకున్నారు.
పరిశ్రమలో వీళ్ళిద్దరి వీళ్ళిద్దరి కాంబినేషన్ సూపర్ హిట్ కాంబినేషన్. ఇక సినిమాల్లో వీళ్ళిద్దరూ ఉంటే చాలు, అది దాదాపు సగం హిట్ అయినట్లే అని అందరూ అనుకునేవారు. ముత్యాల సుబ్బయ్య తీసిన మామగారు ఎవర్ గ్రీన్ అని చెప్పవచ్చు. అందులో వారిద్దరు చేసిన కామెడీకి పొట్ట చెక్కలేయేలా ఎవరైనా నవ్వాల్సిందే. ఈ సినిమా భారీ విజయం వెనుక వీళ్ళిద్దరి కామెడీ చాలా కీలకంగా పనిచేసిందని దర్శకులు కూడా చెప్పారు. బాబుమోహన్ గారు, మురళి Kota Srinivasarao గారు ఇద్దరూ కలిసి దాదాపు అరవై ఐదుకు పైగా సినిమాల్లో నటించారు. సినిమాల్లో కనిపి కనిపించినట్లుగానే బయట కూడా చాలా సరదాగా ఉండేవాళ్ళట వీళ్ళిద్దరూ. సొంత తమ్ముళ్ళ బాబుమోహన్ గారిని చూసుకునేవారట. ఒకే ప్లేట్లో కలిసి తినేవారట. అన్నం ముద్దలను తినిపించేవారట Kota Srinivasarao గారు బాబుమోహన్ గారికి. ఈరోజు Kota Srinivasarao గారు మన నుంచి వెళ్ళిపోయారు అనేది ఒక నమ్మలేని నిజం. నటన ఉన్నంతకాలం కోటగారు ఉంటారు. ఏ విషయాన్నైనా నిర్మోహ నిర్మోహమాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం ఇండస్ట్రీకి, తెలుగు ప్రజలకి తీరని లోటు అనే చెప్పుకోవాలి.